Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి 23-02-2025. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కి గేదెలు బాగానే వచ్చినవి. అలాగే గేదెలు కూడా బాగానే సేల్ అయినవి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేటర్ ముర్రా, జాఫ్రాబాది, బన్నీ, బూరి గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల నుండి పెద్ద పెద్ద డైరీ ఫామ్ల నుండి గేదెలు తీసుకొస్తూ ఉంటారు. ఈ మార్కెట్కి ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 7 నెలలు, 8 నెలలు కటకం గల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్లో గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి.
ఎంత కొన్నారని ఇది? 90. ఎన్ని నెలలన్నా కట్టకం? 8 నెలల. 8 నెలలు కట్టకం 90,000 పడ్డదంట. ఇదే ఇది ఎంత పడ్డదండి ఇది? 94. ఎన్ని నెలలు కట్టకం అన్న? 8 నెలలేనా? Okay okay. అన్న ఈ బండికి ఎంత పడ్డదండి ఇది? ఇది బండి 95. ఇది 95,000 పడ్డదంట. ఇది కూడా 8 నెలలు కట్టకం ఉందంట. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇది జాఫరాబాద్ అండి.
జాఫర్ పడి 76,000.
ఎన్ని నెలలు కట్టకం అన్నది?
కట్టకం ఉంటుంది 4-3 నెలలు.
3 నెలలు. పాలు ఏమైనా ఇస్తుందా?
రెండు పూటలు ఇస్తుందండి పాలు. 7 లీటర్లు 7 లీటర్లు ఉన్నాయండి.
ఓహో, పొద్దున 3:30, సాయంత్రం 3:30. మరి ఈ బర్రె
ఇది 1,05,000 అండి.
1,05,000. ఎన్ని నెలలు కట్టకం? సూడి 5 నెలలు.
5 నెలలు అండి.
పాలు ఏమైనా ఇస్తుంది?
పాలు 7 లీటర్లు ఉన్నాయి అన్నాడు.
7 లీటర్లు. Okay okay.
1,05,000. అది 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 కూడా 1,15,000 అండి.
అది ఎంత పడుతుంది అనేది? 1,15,000. ఎన్ని నెలలు చూడు ఇది?
ఇది 5 నెలలు ఉందండి.
ఇది 5 నెలలేనా? పాలు
పాలు రెండు పూటలు ఉన్నాయండి, 8 లీటర్లు ఉన్నాయి అన్నాడు.
రెండు. ఓహో, ఉదయం 4, సాయంత్రం 4. ఓకే ఓకే. చూడొచ్చు దీని అట్టర్ క్వాలిటీ. ఎన్ని మూడే తీసుకున్నారా?
3 తీసుకున్నాం.
ఓకే ఓకే, thank you అన్న. పడుతుందన్న బర్రె 69,000, 69,000. పాలు ఇస్తుందన్నా? చూడుందా? చూడలేదు. పొద్దున్న 5, సాయంత్రం 5 పాలు ఇస్తుంది. ఓకే అన్న, ఓకే. ఇది జాతి ఏంటన్న ఇది? ముర్రా. Okay okay. 69,000 పడ్డది. చూడొచ్చు, 69,000. ఇది పాడి గేదె. ఇది రోజుకు 10 లీటర్లు పాలు ఇస్తుంటే ఉదయం 5, సాయంత్రం 5. చూడొచ్చు దీని అట్టర్ క్వాలిటీ.
ఈ బర్రె 7 నెలల కటకం ఉన్నది, చూడొచ్చు. ఈ బర్రె పాలిస్తుంది. ఈ ఉదయం 4 సాయంత్రం 4 పాలిస్తుందంట, చూడొచ్చు. ఇది రెండు ఈత పడ్డని చెప్తున్నారు. ఈ రెండు బర్రెలు కలిపి 1,35,000 పడ్డది. కుక్క బర్రె 67,500 చొప్పున పడ్డది, 67,500. ఇది 67,500 చూడొచ్చు.
ఈ మార్కెట్కు HF, Jersey, cross Jersey, Punganur, Kankrej, Sahiwal, గిర్రావులు కూడా వస్తుంటాయి. చూడొచ్చు, అన్నీ ఎక్కువగా పాడి ఆవులు వస్తుంటాయి. ఈ మార్కెట్కు ప్రతి ఆదివారం 10 నుండి ఒక 20 ఆవుల మధ్యలో మాత్రమే ఆవులు వస్తుంటాయి. ఆవులు మరీ ఎక్కువగా రావు. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి.
కటకం బట్టలు 6 2 నెలలు.
గుడి జాతి గేదె ఇది.
మమ్మల్ని ఎంతకి ఇస్తావు?